హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సారీ, ఇన్ని రోజులు నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు. అసలు యూట్యూబ్లో ఏ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. సో నేను ఎందుకు చేయలేదు, ఏంటి అసలు రీజన్ అనేదంతా ఒక చిన్న షార్ట్ వీడియో రూపంలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ముందైతే ఈ వీడియో అయితే చూసేద్దాం. అయితే ఇది నేను జనవరి 26th republic day Sunday అనమాట. ఆ రోజు మేము ఒక టెంపుల్కి వెళ్దామని చెప్పేసి మార్నింగ్ 3కి లేసాము. లేచి స్నానం అన్నీ చేసేసి దీపం పెట్టేసి ఇంకా బయలుదేరామన్నమాట. అయితే 25thన ముగ్గుల పోటీలాగా పెట్టారనమాట మా వీధిలో. సో కొంతమంది ముగ్గులు వేశారు. నాకైతే ఇక్కడ అమ్మాయి ఫ్లాగ్ పట్టుకుంది కదా, అది చాలా బాగా నచ్చింది, అందుకే మీతో కూడా షేర్ చేసుకున్నాను అనమాట. సో అయితే మేమే కాదు, ఇంకా మాతో పాటు కాదు వాళ్ళతో పాటు మేము వెళ్తున్నాం అనుకోండి. రవి అన్న ఇంకా వాళ్ళ వైఫ్, నేను మా హస్బెండ్ ఇంకా కార్లో అయితే బయలుదేరామన్నమాట. ఇక్కడ నుంచి ఆ టెంపుల్కి ఆల్మోస్ట్ 300 ప్లస్ అనుకుంటా కిలోమీటర్స్. అయితే ఫుల్ ట్యాంక్ అయితే చేపించేసుకున్నాం, కార్కి పెట్రోల్ పట్టించేసుకొని బయలుదేరామన్నమాట. కొంచెం దూరం వెళ్ళగానే నేను ఫుల్ నిద్రపోయాను. 6 అంటే 3కి లేసాను కదా, నైట్ ఏమో లేట్గా పడుకున్నాను. సో ఊరికే ఒక షార్ట్ అలా షూట్ చేద్దామని చెప్పి షూట్ చేసేసి నేనైతే ఇంకా పడుకునేసి కొంచెం ఎర్లీ మార్నింగ్ అవుతున్నప్పుడు ఒక 6 కల్లా లేసాను అనమాట. ఈ ప్లేస్ నాకు ఎందుకు ఎప్పుడు చూసినా కొంచెం స్పెషల్గా అనిపిస్తుంది, అట్రాక్టివ్గా అనిపిస్తుంది. సో అందుకే అలా వీడియో తీసాను అనమాట. ఇది వచ్చేసి కిలాంబాకం అంట, కొంచెం పేరు తప్పుగా చదువుంటే క్షమించండి. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ అయిపోయింది, నేను లేసాను అనమాట. అప్పుడప్పుడే సన్ రైజ్ అవుతూ ఉంది. చూడటానికి క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంది. ఇంకేంటంటే తమిళనాడులో టెంపుల్స్ అనేటివి చాలా పెద్ద పెద్దగా ఉంటాయి, చాలా ఎక్కువగా ఉంటాయి. అది మాత్రం చాలా స్పెషల్గా ఉంటుంది నాకు ఇక్కడ తమిళనాడులో, చాలా బాగుంటుంది కూడా చూడడానికి. నాకు తెలిసి తమిళనాడులోనే అనుకుంటే ఎక్కువ టెంపుల్స్ ఉండేది, మెయిన్ మెయిన్ టెంపుల్స్ అన్నీ. అంటే ఫారినర్స్ కూడా వచ్చి ఇక్కడ విజిట్ చేస్తూ ఉంటారన్నమాట. సో అయితే మేము వెళ్ళే దారిలో నాకు ఈ ఫ్రూట్ అయితే కనిపించింది. ఈ ఫ్రూట్ నేమ్ మీకు తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, నాకైతే అస్సలు తెలీదు. నేనైతే పనస పండు ఏమో చిన్నది అనుకున్నా, కానీ కాదంట. కాస్ట్ మాత్రం టూ మచ్ కాస్ట్ ఉంది, అందుకే తీసుకోలేదన్నమాట మేము. అయితే మేము మెయిన్ వచ్చేసింది 3 టెంపుల్స్కి వెళ్దామని అయితే వచ్చామన్నమాట. సో ఫస్ట్ టెంపుల్ వచ్చేసి పంచభూత లింగాల్లో ఒకటైన jala లింగం అనమాట. ఇక్కడ స్వామి పేరు వచ్చేసి జంబుకేశ్వరం స్వామి అనమాట. అమ్మవారు అయితే అఖిలాండేశ్వరి రూపంలో అయితే దర్శనమిస్తారు. సో మేమైతే ఇక్కడికి వచ్చి ముందైతే స్వామివారిని అమ్మవారిని దర్శనం అయితే చేసుకున్నాము. ఫోన్ వచ్చి లోపలికి అలౌడ్ లేదనమాట, కొంచెం ముందు వరకే అలౌడ్ ఉంది. సో దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత అక్కడ ఉన్న లొకేషన్స్ ఇవన్నీ అలా షూట్ చేశాను. సో నాకైతే చాలా బాగా అనిపించింది దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారిని. సో ఇక్కడైతే నాకు ఒక ఏనుగైతే కనిపించింది అనమాట. దీనికి 22 years 21 years అంట. సో మనం మనీ కానీ ఏమన్నా ఇచ్చాము అని అంటే అది వచ్చి మన తల మీద ఇలా ఆశీర్వాదం అయితే ఇస్తుంది. నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఎవరికైనా ఈ ఫ్లవర్ నేమ్ తెలిస్తే కామెంట్ చేయండి, నాకు తెలీదు. కానీ ఇందులో శివలింగం ఉంటుంది చిన్నగా అని మాత్రమే తెలుసు, నేమ్ అయితే తెలీదు. గూగుల్లో అయితే సెర్చ్ చేసి నేమ్ అయితే తెలుసుకున్నాను, మీకు తెలిస్తే కింద అయితే కామెంట్ చేయండి. సో మేము అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత శ్రీరంగం అయితే వెళ్ళాము. శ్రీరంగంకి మేము వెళ్ళిన టెంపుల్కి ఒక 7 to 8 kilometers ఉంటుంది అనుకుంటా, ఎగ్జాక్ట్గా తెలియదు నాకు. సో వెళ్ళి చాలా డేస్ అయిపోయింది కాబట్టి కొంచెం గుర్తులేదు, ఏమనుకోకండి. నాకు ఒక బ్రిడ్జ్ కనిపించింది కదా, అదే కావేరీ రివర్ అన్నమాట. సో ఆ ఏరియాలో ఈ శ్రీరంగం టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇంకోటి ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద హిందూ దేవాలయాల్లో శ్రీ రంగనాథుడు కొలువై ఉన్న పరమ పావనమైన పుణ్యక్షేత్రం అనమాట. ఇక్కడ 21 గోపురాలు ఉంటాయంట. మామూలుగా యాక్చువల్లీ మనకు తెలిసినవి 4 గోపురాలు ఉన్న గుడినే మనం చాలా పెద్ద టెంపుల్ లాగా అనుకుంటాము. ఇక్కడ 21 గోపురాలు ఉంటాయంట. నార్త్ సైడ్ ఉన్న గోపురం నుంచి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. సో ఇక్కడికైతే వచ్చి దర్శనం చేసుకున్నాం. కెమెరా అలౌడ్ లేదు, కానీ ఇక్కడ ఒక క్లిప్ అలా తీసాను, తీయొచ్చో తీయకూడదో తెలీదు, బట్ తీసాము. తర్వాత దర్శనం అయితే చేసుకొని బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ చాలా పెద్ద హిస్టరీ ఉంది, కానీ నాకు తెలియదు కాబట్టి మీతో నేను షేర్ చేసుకోలేకపోతున్నాను. అన్ని గోపురాలకి కలర్స్ వేసి అంత కలగా ఉంటుంది. ఈ గోపురం మాత్రమే వైట్గా ఉంటుంది. దీనికి కూడా ఒక హిస్టరీ అయితే ఉందంట. ఇందాక చెప్పాను కదా ఒక బ్రిడ్జ్ కనిపించింది అని చెప్పేసి, సో ఇదే అనమాట. ఇదంతా కావేరీ రివర్ అంట. సో వాటర్ అయితే ఏం లేదు, ఊరికి జస్ట్ అలా వచ్చి చూసాము. రంగంలో రంగనాథ స్వామిని దర్శనం చేసుకుని అక్కడ నుంచి ఇట్లా రిటర్న్ చెన్నై వచ్చే దారిలోని తిరుచిరాపల్లికి దగ్గరలో ఉన్న సమయపురం మరియాయమ్మ టెంపుల్ అయితే వెళ్ళామన్నమాట మేము. ఇది సమయపురం మరియాయమ్మ టెంపుల్ అని అయితే పిలుస్తారు. ఈ అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మనకున్న సర్వ రోగాలు పోతాయంట. సో ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్ అనమాట. అయితే మేము వెళ్ళాము. ఆ క్రౌడ్ని చూసి మాకు అసలు దర్శనం అవ్వద్దా లేదా అని ఒక షాక్లో ఉండిపోయాము. అర్థం కాలేదు కొద్దిసేపు మాకు ఈ జనాభాని చూసి. కానీ ఒక ఆయన అయితే వచ్చి నేను చేపిస్తాను దర్శనం, మనిషికి 500 అయితే అవుతుంది అని చెప్పారు. సరే ఇంత దూరం వచ్చాము, ఇంత లేట్ అయిపోద్దేమో అని చెప్పి ఒక టెన్షన్లో ఉన్న వాళ్ళని కొంచెం రిలీఫ్ చేశాడనమాట. ఆ 500 టికెట్ దొరకడం కూడా ఒక అదృష్టమే అని చెప్పాలి అక్కడ. సో ఆయన అయితే తీసుకెళ్ళి దర్శనం అయితే చేపించుకొచ్చాడు. మేము చాలా మనస్ఫూర్తిగా దర్శనం అయితే చేసుకున్నాం, చాలా బాగా జరిగింది. అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాం చెన్నైకి. చెన్నై వెళ్ళే దారిలోనే అక్కడ నుంచి 5 to 6 kilometers, నాకు పెద్దగా తెలీదు ఈ కిలోమీటర్స్, కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నాను ఏమనుకోకండి. ఇంకా వెళ్ళే దారిలోనే సౌత్ షిరిడి అని అయితే ఉంటుందన్నమాట. నాకు అసలు ఈ టెంపుల్ చూడగానే అసలు ఎంత పాజిటివ్ వైబ్ వచ్చిందంటే అంత పాజిటివ్ వైబ్ వచ్చింది. నేను ఇప్పటివరకు షిరిడికి ఎక్కడికి వెళ్ళలేదు. సాయిబాబా టెంపుల్ మా నెల్లూరులో ఉన్న టెంపుల్స్కి తప్ప నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడికి వచ్చాక నాకు చాలా ప్రశాంతంగా అనిపించింది. మంచి పాజిటివ్ వైబ్ అయితే వచ్చిందనమాట ఈ షిరిడి టెంపుల్కి రాగానే. సౌత్ షిరిడి చాలా బాగా అనిపించింది. ఇది 2 ఫ్లోర్స్లో ఉంటుంది మెయిన్ టెంపుల్ వచ్చేసి. ఇంకా ఇక్కడంతా అసలు అట్మాస్ఫియర్, ఆ లొకేషన్స్, ఆ చెట్లు, ఈ అసలు ఎంత బాగుందో మాటల్లో చెప్పలేను. సాయిబాబా ఉండే దగ్గరికి అయితే కెమెరా అయితే అలో లేదనమాట. సో మేము సాయిబాబాని దర్శనం చేసుకుని బయటకు వచ్చాక మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారనమాట. మళ్ళీ కింద గ్రౌండ్ ఫ్లోర్ లాగా ఉంటుంది. సో అక్కడ కూడా చాలా బాగుంటుంది అనమాట. అక్కడికి వెళ్తున్నాం మనం ఇప్పుడు, చూద్దాం ఎలా ఉంటుంది ఏంటి అనేది. చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది అనుకోండి నాకైతే. అసలు చెప్తున్నానే కానీ అసలు అక్కడ ఉన్నప్పుడు మాత్రం ఎంత శివయ్య కనిపిస్తున్నాడు కదా, నేను ఇక్కడ ఏముంది మామూలే శివయ్య కనిపిస్తున్నాడు అనుకున్నాను. కానీ ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా చూడండి, మీకు బాగా గమనించండి, కొంచెం ఫోన్ దగ్గర పెట్టుకొని ట్రై చేయండి. ఆ శివుడి మీద సాయిబాబా రూపం అయితే పడుతుంది. మీరు బాగా గమనిస్తే కనిపిస్తుందా మీకు? చూస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చాలా బాగా అనిపించింది నాకు అలా చూడటం. ఇంకా అక్కడ నుంచి బయటకు వచ్చాక మళ్ళీ ఒక ఫ్లోర్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఒక్కొక్క చిన్న చిన్న టెంపుల్స్, అంటే ఎలా చెప్పాలి, వినాయక స్వామి అని, లేకపోతే ఆంజనేయ స్వామి, కృష్ణుడు, ఇంకా దత్తాత్రేయ స్వామి, అలా కొంచెం చిన్న టెంపుల్స్ లాగా ఉన్నాయన్నమాట. చూడ్డానికి చాలా బాగా అనిపించింది నాకైతే ఈయన దత్తాత్రేయ స్వామి. సో కొన్ని కొన్ని దగ్గర భయం వేసింది షూట్ చేయడానికి, అంటే అక్కడ ఫోన్ కెమెరా ఏం అలౌడ్ లేదని చెప్పారు, కానీ ట్రై చేశా, మనకి కొత్త కదా. సో అలా కొన్ని కొన్ని దగ్గర తీసాను, కొన్ని కొన్ని దగ్గర తీయలేదన్నమాట. సో ఇక అక్కడి నుంచి అంతా చూసుకొని డైరెక్ట్ కిందకు వచ్చేస్తాం మనం. సో ఇక్కడ ఒక పెద్ద నంది ఉంటుంది అనమాట. ఆ నంది కూడా చాలా బాగుంది, వైట్ రాయితో చేస్తున్నారు. సో అన్నీ కవర్ చేశారనమాట, అందరి దేవుళ్ళని కవర్ చేశారు, బాగా అనిపించింది.
ఇంకా ఇక్కడ వచ్చేసి I love south Shirdi అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ కొన్ని పిక్స్ కొన్ని వీడియోస్ అయితే తీసుకుని ఇంకా బయలుదేరామన్నమాట. కొంచెం ఇలా ముందుకు రాగానే ఇక్కడ కొన్ని షాప్స్ అయితే ఉంటాయి. సో నేను చెప్పాను కదా వీడియో తీయొచ్చు తీయకూడదని కొంచెం భయం భయంగా ఉన్నిందని చెప్పి, ఇక్కడికి వెళ్ళాక వాళ్ళు చెప్పారు ఇక్కడ వీడియోస్ అవి తీయకూడదు అని చెప్పి. ఇంకా సడన్గా ఇలా ఒక క్లిప్ అయితే తీసి ఆపేసాను అనమాట. ముందు 2 టెంపుల్స్కి వెళ్ళాలని ఫిక్స్ అయ్యాం, కానీ వచ్చే దారిలోనే మొత్తం 4 టెంపుల్స్ని అయితే కవర్ చేసుకుని వచ్చామన్నమాట. అది ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.